బీఆర్ఎస్ అధినేత kcr passport ఆఫీస్కు వెళ్లారు. తన డిప్లొమాటిక్ passport ను అధికారులకు అందజేసి సాధారణ passport ను renuval చేయించుకున్నారు. ఆయన మనవడు మాజీ మంత్రి కేటీఆర్ కుమారుడు హిమాన్షు అమెరికాలో ఉన్నత విద్యాభ్యాసం చేస్తున్నారు. వచ్చే నెలలో kcr అమెరికా వెళ్లి మనమడి దగ్గర కొన్నాళ్లు గడుపుతారని సమాచారం. ఈ క్రమంలోనే తన passport మార్చుకున్నారని తెలుస్తోంది. బుధవారం ఉదయం ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి హైదరాబాద్ చేరుకున్న kcr సికింద్రాబాద్లోని passport ఆఫీస్కు వెళ్లారు. passport renuval తర్వాత అక్కడి నుంచి నందినగర్లోని తన నివాసానికి చేరుకున్నారు. స్వల్ప విశ్రాంతి తర్వాత telangana భవన్కు చేరుకున్నారని బీఆర్ఎస్ వర్గాలు తెలిపాయి. దాదాపు ఏడు నెలల విరామం తర్వాత kcr telangana భవన్కు రావడం విశేషం. బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలు, పార్టీ భవిష్యత్ కార్యక్రమాలపై నేతలకు దిశానిర్దేశం చేయనున్నట్లు తెలుస్తోంది.